నా ప్రయాణం సరిహద్దు రక్షణ దళంలో రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నూనూగు మిసాలు వస్తున్న సమయంలో దేశం గురించి ఒక సైనికుడిగా సేవ చేయాలన్న తపన ఒక సైడ్, కుటుంబ ఆర్థిక పరిస్థితులు మరియు ఆరు సంవత్సరాలకి తండ్రిని కోల్పోయి ఒక తల్లికి కొడుకుగా, ఒక తమ్ముడికి అన్నగా కుటుంబ బాధ్యతలు దిశగా ఇంట్లో వాళ్ళకి భారముగా ఉండకూడదు అనే భావన మనసులో దాచుకుని ఇంటర్మీడియట్ తర్వాత ఉన్నత చదువులు చదవాలని ఆకాంక్ష ఉన్న కోర్కెలను అణిచిపెట్టుకుని ఒకే సంచి చేతన పట్టుకొని దేశ రక్షణ దిశగా నా ప్రయాణం, నాతో పాటు నా ప్రాణ స్నేహితుడు కవిటి సన్యాసిరావును మా ప్రయాణం సాగింది. రెండు వేల ఒకటి సంక్రాంతి కనుమ నాకు కాల్ లెటర్ వచ్చింది. తరువాత కనీసం అప్పట్లో వైజాగ్ వరకు కూడా నాకు ఎలా ప్రయాణం చేయాలో తెలియదు. సడన్గా బెంగళూరు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి వచ్చింది. ఇప్పటి రోజుల్లో మొబైల్స్ కానీ గూగుల్ మ్యాప్స్ కానీ కనీసం ఏ స్టేషన్లో దిగి వెళ్లాలో కూడా తెలియని పరిస్థితి. ఎలానో ఒకలాగా తిరుపతి వెంకన్న దర్శనం చేసుకుని బెంగళూరు చేరాను. అక్కడ ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఒకటిలో బీఎస్ఎఫ్లో జాయిన్ అయ్యి అక్కడి నుంచి బేసిక్ ట్రైనింగ్ గురించి టెకెన్పూర్ ఎంపీ వెళ్ళాము. ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాక ఇద్దరం వేరువేరు బెటాలియన్లో చేరాము. అక్కడ నుంచి ఒంటరితనం మొదలైంది. వెళ్ళిన వెంటనే కార్గిల్ యుద్ధం ముగిసిన తర్వాత దొంగ దెబ్బతో పాకిస్తాన్ వారు మాటు కాసి ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ బుల్లెట్ ఏ బాంబులు వస్తాయో తెలియదు. అప్పుడు నేను చేరబోయే కంపెనీలో ఐదుగురు జవాన్లను పాకిస్తాన్ వారు పెట్రోలింగ్ చేస్తున్న వారిపై కాల్పులు జరిపి హతమార్చారు. అక్కడ వేకెన్సీ ఉండటంతో అక్కడ సాంబలో నా మొదట పోస్టింగ్ ఇచ్చారు. ఏమీ తెలీదు. ఒకవైపు కొత్తగా అప్పుడే ట్రైనింగ్ అయ్యి వెళ్ళాము. హిందీ అంతంత మాత్రమే వచ్చేది. అయినా దృఢ సంకల్పంతో ఎటువంటి అదురు బెదురు లేకుండా ఒకవైపు నాతో ట్రైనింగ్ చేసిన నా బ్యాచ్మెన్స్ అప్పుడు రెండు వేల రెండు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ డ్యూటీలో ఇద్దరు జవాన్లు, అందులో కె సతీష్ కుమార్ మన తూర్పుగోదావరికి చెందినవాణ్ణి. అయినా బెదరకుండా ముందుకు సాగాను. అక్కడి నుంచి రజౌరి పూంచ్ సెక్టర్ మా యూనిట్ చేంజ్ అయ్యింది. అప్పటిలో లేటెస్ట్ తప్ప టెలిఫోన్ నెలకి ఒక్కసారి, అది కూడా ఐదు నిమిషాలు కూడా మాట్లాడే అవకాశాలు ఉండేవి కాదు. అప్పుడు టెలికాం రంగం అంత అభివృద్ధి చెందలేదు. అక్కడ పాకిస్తాన్ పోస్ట్ డాకు మా పోస్ట్ క్రాంతి డిస్టెన్స్ యాభై మీటర్లు దూరంలో నేను నా డ్యూటీలో భాగముగా వెళ్ళవలసి వచ్చింది. ఒకరోజు మా బంకర్ వర్షాలకు తడిచి పడిపోయింది. మాకు ఒక ఛాలెంజింగ్గా అక్కడ ఆ బంకర్ని మళ్ళీ శాండ్ బ్యాగ్తో నిర్మించాలి. అందులో పాకిస్తాన్ వైపు దిగి కట్టాలి. కొంచెం కూడా అలజడి అయితే మా ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఎవరు ముందుకు వెళ్ళటానికి సాహసించేవారు కాదు. కానీ నన్ను మీరు ఏదైనా అనుకోండి, నేను అందరికంటే ముందుగా పాకిస్తాన్ వైపుకు దిగి బంకర్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. తెల్లవారేసరికి పాకిస్తాన్ వారు చూసి కేకలు పెట్టారు. అంత దగ్గరలో మేము అలా చేస్తామని వారు అనుకోలేదు. అక్కడ కొద్ది రోజులకు మా తోటి ఉద్యోగికి స్నైపర్ షూట్ చేసి చంపేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు సోముదత్ ఒక మైన్ పేలడంతో రెండు కాళ్ళు పోగొట్టుకుని కొద్ది రోజుల తర్వాత ప్రాణాలు విడిచిపెట్టారు.
తరువాత మేము పంజాబ్కి ట్రాన్స్ఫర్ అయ్యాము. అక్కడ ఎముకలు కొరికే చలి ఒకవైపు, ఇంకోవైపు రాత్రుళ్ళు డ్యూటీస్లో విషసర్పాలు, వీటి అన్నింటిని ఎదుర్కొని పాకిస్తాన్ కన్వింపు చర్యలను తిప్పికొట్టే అవకాశం కూడా నాకు వచ్చింది. తర్వాత నా posting High Commission of India Colombo శ్రీలంకలో వెళ్ళటానికి అవకాశం వచ్చింది. తర్వాత నా posting High Commission of India Colombo శ్రీలంకలో వెళ్ళటానికి అవకాశం వచ్చింది. అక్కడికి నేను వెళ్ళేసరికి అక్కడ ఎల్టీటీఈ శ్రీలంక ప్రభుత్వానికి మధ్య భీకర యుద్ధ ఘడియలు. అక్కడ నెలలో ఒకటి రెండు సూసైడ్ బాంబ్ అటాక్స్ జరుగుతూనే ఉండేవి. ఎప్పుడు ఏమవుతుంది తెలియదు. అయినా ధైర్యముగా ఒక సంవత్సర కాలం గడిచాక కెప్టెన్ ప్రభాకర్ను మరణించడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఎన్నో సంఘటనలు చూశాను. జఫానాలో ఎంతో మంది తమిళులు ఊచకోత కూడా చూశాను. బట్ ఏమీ చేయలేని పరిస్థితి. తర్వాత తిరిగి పంజాబ్ చేరుకున్నాను. ఆ తర్వాత రెండు వేల పది ఆగస్టు ఇరవై మూడున నాకు వివాహం జరిగింది. తర్వాత నేను ట్రైనింగ్ సెంటర్ ఎస్టీసీ కార్ఖాన్ పీబీ కొత్తగా బీఎస్ఎఫ్లో చేరిన యువతీ యువకులకు ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్గా నా బాధ్యతలను నెరవేర్చాను. అక్కడనే మాకు ఇద్దరు కవలలు జాహ్నవి, జస్విని జన్మించారు. తర్వాత రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ ఒడిశాలో కోరాపుట్ జిల్లాలో బోయపారిగూడ, జైపూర్లో లంటపూట్ బ్లాక్లో నిర్వహించారు. అక్కడ కూడా ఎన్నో సాహసోపేత డ్యూటీలు. నా ఫ్రెండ్ శ్రీను వైజాగ్ అతను, నేను ముందు ఉండి ఎన్నో ఆపరేషన్స్ రిస్క్తో కూడుకున్నవి చేశాము. తలుచుకుంటేనే గుండెల్లో అలజడి మొదలయ్యే డ్యూటీస్ చేశాను. అక్కడ నుంచి కొద్ది రోజులు కుర్దా డ్యూటీకి వెళ్ళాను. అప్పుడు కొద్ది రోజులకు కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వచ్చి కుదిపేసింది. మానవ జీవన ప్రమాణాలు పైన ఎంతో ప్రభావం చూపింది. అలానే సెక్యూరిటీ ఫోర్స్ మీద, డాక్టర్ నర్సుల పైన ఎంతో ప్రభావం చూపింది. అప్పుడు కూడా కరోనా వైరస్ ఎవరికైనా ఎప్పుడైనా రావచ్చు అని ఎంతో మంది చేయలేని సాహసోపేత కార్యక్రమాలలో ముందుకు సాగాను. నాకు కూడా ఎప్పుడో ఒకరోజు కరోనా వస్తుంది అని ముందే ఊహించి ముందుకు సాగాను. నాకు కరోనా పాజిటివ్ వచ్చింది, అయినా బెదర్లేదు. ఎలా అయినా రావచ్చు, అయినా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు నిర్మూలించాలనే ఉద్దేశంతో ఊరిలో వారికి, బయట వారికి అవగాహన కల్పిస్తూ ముందుకు సాగాను. అందులో కొంతమంది మనుషులను కూడా బాధ పెట్టించవచ్చు. అప్పటి పరిస్థితులు అవి. భార్య భర్తను, కొడుకును తండ్రి, అక్కకి చెల్లె, ప్రాణ స్నేహితులు కూడా దగ్గరికి చేరేవాళ్ళు కాదు. అప్పుడు నా క్లాస్మేట్ అన్నపు వెంకట్రావు మరణం నాకు బాగా కలిచివేసింది. కాలం అతనికి కాటు వేసింది. వాళ్ళ నాన్న అమ్మని ఎప్పుడు కలిసినా వారు వెంకట్రావుని తలుచుకొని ఇప్పటికీ ఆ శోక సంద్రంలోంచి రాలేకపోతున్నారు. తర్వాత డిసెంబర్ ఇరవై ఇరవై నుంచి జూలై ముప్పై ఒకటి ఇరవై ఇరవై నాలుగు వరకు పన్నెండు గంటల వరకు నేను ఇండోర్లో ఒక చక్కటి వాతావరణంలో మళ్ళీ నాకు క్రొత్తగా వచ్చే ట్రైనీస్కి ఇన్స్ట్రక్టర్గా అవకాశం వచ్చింది. ఈ నా ఎయిట్ ఇయర్స్ ట్రైనింగ్ సెంటర్లో ఎంతమంది యువకులను నా వంతు బాధ్యతను నిర్వర్తించి వాళ్ళని ఒక మంచి సరిహద్దు రక్షణ దళం జవాన్గా తీర్చిదిద్దే భాగ్యము నాకు కలిగినందుకు నేను ఆ దేవుడును, నా గురువులను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ పాదాభివందనాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుచున్నాను.